క్వశ్చన్కి ఆన్సర్ ఎలా రాయాలని మీకు డౌట్ వస్తూ ఉంటుంది కదా దానికి ఒక మోడల్ అనమాట టూ క్వశ్చన్ నిన్న పేపర్ నుంచి టూ క్వశ్చన్స్ తీసుకుని దానికి క్వశ్చన్ ఆన్సర్ ఓకే ఐ గివ్ ఎన్ ఐడియా ఇప్పుడు ఒక ఐడియా ఇస్తాను ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఎలా రాయాలి ఫస్ట్లో ఎవరైతే క్వశ్చన్ అండ్ ఆన్సర్ ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళకి ఆన్సర్ ఎలా రాయాలని చాలా డౌట్ ఉంటుంది ఐ టేక్ సమ్ మోడల్ క్వశ్చన్స్ వాటికి రెండు మూడు ఆన్సర్స్ ఇస్తాను కైండ్లీ ట్రై టు అబ్జర్వ్ వాట్ ఈజ్ చైల్డ్ లేబర్ వాట్ ఆర్ ద కాన్సిక్వెన్సెస్ ఆఫ్ చైల్డ్ లేబర్ ఉదాహరణకి ఒక క్వశ్చన్ ఉంది చైల్డ్ లేబర్ అంటే ఏంటి చైల్డ్ లేబర్ వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి According to ILO, a child below 18 years of age who is working without going to proper education, a child below 18 years of age who is going to who is working is called child labor. Child labor is highest in Asia if you take in the country perspective india we have highest number of child labor and you have to write the date of the child labor recent date of the child labor then you have to write this is the first paragraph and if it is a 15 mark question child labor is a social evil it is a social evil ద బర్త్ ఆఫ్ ద child is an accident ఇన్ which ప్లేస్ he is taking ఆర్ ఇన్ in ఫ్యామిలీ family టేకింగ్ taking birth cannot బి decided బై a child అంటే ద accident ఆఫ్ birth ఈస్ డిసైడింగ్ ద ఫేట్ ఆఫ్ ద child ఏ కుటుంబంలో ఏ ఆర్థిక వ్యవస్థలో పుట్టనేది చైల్డ్ యొక్క భవితవ్యాన్ని ఆ బాలు బాలు యొక్క భవితవ్యాన్ని నిర్దేశిస్తుంది అనమాట ఇది ఫిఫ్టీన్ మార్కులు అయితే కొంచెం ఇంట్రడక్షన్ రాసి రాయొచ్చు దెన్ యూ వాట్ రైట్ అబౌట్ ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ దట్ ఈస్ రైట్ టు ఎడ్యుకేషన్ ఇస్ ఏ ఫండమెంటల్ రైట్ ఆర్టికల్ ట్వంటీ ఫోర్ ప్రొబిషన్ ఆఫ్ చైల్డ్ లేబర్ అండ్ చైల్డ్ లేబర్ ప్రోబిషన్ అండ్ రెగ్యులేషన్ యాక్ట్ చైల్డ్ లేబర్ ప్రోబిషన్ అండ్ రెగ్యులేషన్ యాక్ట్ ఇఫ్ నెససరీ షూ కెన్ ఆల్సో రైట్ అబౌట్ సమ్ స్కీమ్స్ ఆఫ్ ద గవర్నమెంట్ ఇన్ ద ఫస్ట్ పారాగ్రాఫ్ సెకండ్ పారాగ్రాఫ్ What are the causes of child labor? If the question is about causes, first cause is abiding poverty, second is illiteracy, third is general public apathy, apathy means indifference, fourth is illiteracy of the parents and ignorance of the society, fifth is no proper land and order mechanism. Sixth is, lack of proper implementation of RTE Act. Seventh is, seventh is, though we have NGOs and civil society exist, they have not percolated in the rural India also, not only in urban India but also rural India. Like that you should write points and you should explain with the data. And even when you are writing about NGOs, you can write about Bachpan Bachava Andolan, Kaila Satyarthi. Rasi then you have to conclude child labour is a worst form of evil are, children are like growing uh, budding flowers in the garden they should be nurtured and they should be allowed to enjoy their childhood freely and also to learn knowledge and uh, children just because of economic necessity should not be forced to enter into avocations unsuited to their health. So let's hope that child labour will be eradicated completely in India in the near future. Is the conclusion. So question is what is child labour? What are the causes of child labour? What is child labour? And article related thing. First paragraph, cause of child labour, points and conclusion. So sometimes <coughs> we cook it out, Rauch. Answer paragraph lorayala, points lorayala. క్వశ్చన్ బట్టి కొన్ని క్వశ్చన్స్కి పారాగ్రాఫ్స్ రాయాలి కొన్ని క్వశ్చన్స్కి పాయింట్స్ రాయాలి అదేవిధంగా ఒక క్వశ్చన్లో ఒక పారాగ్రాఫ్ రాసి పాయింట్స్ కూడా రాయొచ్చు బేస్డ్ ఆన్ ద క్వశ్చన్ అనమాట ఫస్ట్ మీరు చిన్న చిన్న క్వశ్చన్స్ తీసుకుని రాయాలి అండ్ ఇంకొక మోడల్ ఇస్తాను సే ఫర్ ఎగ్జాంపుల్ యువర్ రైటింగ్ అండ్ ఎస్ఏ యువర్ రైటింగ్ అండ్ ఎస్ఏ ఆన్ స్పోర్ట్స్ స్పోర్ట్స్ మీద ఎస్ఏ రాస్తున్నారు యూ షుడ్ స్టార్ట్ రైటింగ్ విత్ ద రీసెంట్ స్పోర్ట్స్ ఈవెంట్ లైక్ ఈ మధ్య జరిగిన స్పోర్ట్స్ ఈవెంట్ కానీ లేకపోతే ఏమైనా గొప్ప వ్యక్తులు ఆడపిల్లలు స్పోర్ట్స్లో అవుతాయి కానీ ఎలా ఇండియా గ్లోరిఫై అవుతుంది ఫ్రమ్ ఒలింపిక్స్ టు పారాలింపిక్స్ ఇండియా ఈజ్ విన్నింగ్ అండ్ టేకింగ్ లీడ్స్ ఇన్ ద రీసెంట్ పాస్ట్ బట్ బేస్డ్ ఆన్ ద ప్రపోర్షన్ ఆఫ్ ఇట్స్ పాపులేషన్ అండ్ ఇట్స్ టాలెంట్ ఇండియా ఈజ్ నాట్ అచీవింగ్ ద లారెన్స్ ఇన్ ద స్పోర్ట్స్ బికాస్ ఆఫ్ వేరియస్ రీజన్స్ இல்லை ஸ்டார்ட் செய்யச்சு ஆர் வென் யூஆர் ரைட்டங் என் ஆன்சர் சே ஃபர் எக்ஸாம்பிள் உமன் எம்பவரன்ஸ் யூ கேன் ஸ்டார்ட் வித் எ கொட்டேஷன் யூ கேன் ஸ்டார்ட் வித் எ கொட்டேஷன் வென் எ மவர்ட் அண்ட் இண்டுவல் இஸ் எம்பவர்ட் வென் எ உமன் இஸ் எம்பவர்ட் அஃபாமி வில் பி எம்பவர்ட் இன் தேம் வேன் அ மேன் இஸ் எம்பவர் வென் அ மேன் இஸ் எட்யுக்கேட்டெட் அண்ட் இண்டிவிஜுவல் இஸ் எட்யுக்கேட்ட வென் அ உமென் இஸ் எட்யுக்கேட்டெட் அஃமில இஸ் எட்யுக்கேட்டோ இட்ல கூட ஸ்டார்ட் செய்யச்சு ఎలా స్టార్ట్ చేయాలి ఎలా ఎండ్ చేయాలి మేజర్గా ఇంటరాక్షన్ ఎలా రాయాలి కంక్లూషన్ ఎలా రాయాలి మీరు ఇప్పుడు రోజు న్యూస్ పేపర్ చదువుతారు కదా దానిలో ఇంటరాక్షన్ పారాగ్రాఫ్స్ కంక్లూజన్ పారాగ్రాఫ్స్ చూడండి కొన్ని ఆర్టికల్స్లో ఇంటరాక్షన్ చాలా లీడ్ ఉంటుంది అనమాట చాలా జాగ్రత్తగా ఫస్ట్ పారాగ్రాఫ్ రాసి చేస్తారు అది ఎస్ఏ రైటింగ్కి ఫిఫ్టీన్ మార్కర్ ట్వంటీ మార్కర్ క్వశ్చన్స్ మనకు వస్తుంది లీడ్ పారాగ్రాఫ్ అనేది అది చాలా ఇంపార్టెంట్ సో ఎనీ ఆన్సర్ షుడ్ హ్యావ్ అన్ ఇంటరాక్షన్ షుడ్ హ్యావ్ ఏ కంక్లూజన్ ఇంటరాక్షన్ ఎలా రాయాలి కంక్లూజన్ ఎలా రాయాలి ఉదాహరణకి ఎన్విరాన్మెంట్ మీద ఒక ఆన్సర్ రాస్తున్నారు మహాత్మా గాంధీ సెట్ ఎర్త్ కెన్ సాటిస్ఫై ఎవ్రీ వన్స్ నీడ్ బట్ నాట్ ఎవ్రీ వన్స్ గ్రీడ్ మహాత్మా గాంధీ సెట్ అర్త్ కెన్ సాటిస్ఫై ఎవ్రీ వన్స్ నీడ్ బట్ నాట్ ఎవ్రీ వన్స్ గ్రీడ్ అలా రాయొచ్చు లేకపోతే వెన్ ఆర్ రైటింగ్ ఎన్ ఆన్సర్ ఆన్ పావర్టీ పావర్టీ అమర్త్య సేన్ సెట్ పవర్ తీ ఈజ్ నాట్ ల్యాక్ ఆఫ్ మనీ బట్ ఇట్ ఈస్ ల్యాక్ ఆఫ్ కేపబిలిటీ టు యూజ్ ఫుల్ పొటెన్షియల్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ పేదరికం అంటే డబ్బులు లేకపోవడం కాదు పేదరికం అంటే మన దగ్గర మన మానవుల యొక్క మన స్కిల్స్ మన చేతిలో ఉన్న చేతిలో స్కిల్స్ లేకపోవడం అనమాట మనిషికి ఉన్న పూర్తి స్థాయి కెపాసిటీని వాడుకోలేకపోవటం పేదరికం అంటే డబ్బులు లేకపోవటం ఈరోజు జబులో డబ్బులు లేకపోవడం అని కాదు పేదరికం అంటే మనిషికి ఉన్న స్కిల్ వాడుకోలేకపోవటం ఆ స్కిల్ సంపాదించిన కెపాసిటీ లేకపోవడం దీన్ని కూడా పేదరికం అనొచ్చు అదేవిధంగా ఆర్ రైటింగ్ ఆన్సర్ అండ్ గుడ్ గవర్నెన్స్ సుపరిపాలన గురించి రాస్తున్నారు లేదా సమాచార హక్కు రైట్ ఇన్ఫర్మేషన్ గురించి రాస్తున్నారు డెమోక్రసీ గురించి రాస్తున్నారు దాని గురించి రాసేటప్పుడు ఇలా స్టార్ట్ చేయొచ్చు మహాత్మా గాంధీ సెట్ రియల్ స్వరాజ్ డస్ నాట్ మీన్ రియల్ స్వరాజ్ డస్ నాట్ మీన్ ఫ్యూ పీపుల్ సిట్టింగ్ ఇన్ పవర్ ஃபியூ பீப்புல் ெட்டிங் இன் டூ பவர் ரியல் ஸ்வராஜ் டஸ் நாட் மீன் ஃபியூ பீப்புல் ெட்டிங் இன் டூ பவர் பட் இட் மீன்ஸ் ஃபியூ மெனி பீப்புல் ெட்டிங் இன் டூ பவர் ட்டிங் இன் டூ அதாரி டூ கொஷின் த பவர் வென் இட் இஸ் மிஸ்யூஸ் ரியல் ஸ்வராஜ் டஸ் நாட் மீன் ஃபியூ பீப்புள் ெட்டிங் த அதாரி பட் மெனி கெட்டிங் த கப்பசி டு ரெசிஸ் த அதாரிட்டி வென் இட் இஸ் மிஸ்யூஸ் நிஜமாயஸ்வராஜ் அந்த కొంతమంది చేతికి అధికారం వచ్చినప్పుడు కాదు ఆ అధికారం దుర్వినియోగం అయితే ప్రశ్నించే శక్తి ప్రజలందరూ చే చేతికి వచ్చినప్పుడే నిజమైన స్వరాజ్యం లెక్క దీన్ని ఇంటరాక్షన్లో వాడుకోవచ్చు కంక్లూజన్లో వాడుకోవచ్చు మీకు ఇంటరాక్షన్స్ కంక్లూజన్స్ ఎలా రాయాలో తిరిగిపోతే మీరు మంచి కోర్స్ ఒక నలభై యాభై రాసి పెట్టుకోండి గాంధీ గారివి వివేకానందవి నెల్సన్ మండేలావి ఇవన్నీ వాటిని కూడా ఇంటరాక్షన్లోనో కంక్లూజన్లోనో జాగ్రత్తగా కంక్లూజన్ తెచ్చుకోవచ్చు అదేవిధంగా క్వశ్చన్కి ఒక్కొక్క ఒక్కొక్క ఆన్సర్ రాస్తారు కొన్నిసార్లు ఒక సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న క్వశ్చన్ చెప్తాను మళ్ళీ దానికే ఆన్సర్ చెప్తారు ఒక్కోసారి ఎందుకు తక్కువ మార్క్స్ వస్తాయో ఉదాహరణకి ఈరోజు పేపర్ చూద్దాం దీనిలో ఒక మోడల్ క్వశ్చన్ చూద్దాం సే ఫస్ట్ పేజ్ ఈరోజు పేపర్లో ఫస్ట్ పేజ్ కోయిలీషన్ గవర్నమెంట్ షేక్ అన్ యాజ్ టు కాంగ్రెస్ ఎమ్మెల్యే స్విట్ ఇన్ కర్ణాటక సో దీనిలోంచి ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం కోయిలీషన్ కోయలిషన్ పాలిటిక్స్ అనేది ఒక క్వశ్చన్ వచ్చింది వాట్ డూ యూ మీన్ బై కోయిలిషన్ పాలిటిక్స్ వాట్ ఆర్ ద అడ్వాంటేజెస్ ఆఫ్ కోయూషన్స్ వాట్ ఆర్ ద ఛాలెంజెస్ ఆఫ్ కోయలిషన్స్ సంకీర్ణ రాజకీయాలు సంకీర్ణ ప్రభుత్వాలు అంటే ఏంటి సంకీర్ణాల వల్ల లాభాలు ఏంటి నష్టాలు ఏంటి ఇలా ఒక క్వశ్చన్ వచ్చింది మామూలుగా కొత్తగా వచ్చిన స్టూడెంట్ ఎలా రాస్తారో చెప్తాను సంకీర్ణ ప్రభుత్వాలు ఈ మధ్య ఎక్కువగా ఉన్నాయి సంకీర్ణ ప్రభుత్వాల వల్ల చాలా నష్టాలు జరుగుతాయి సంకీర్ణ ప్రభుత్వాలు ఇందిరాగాంధీ తర్వాత స్లోగా ఇందిరాగాంధీ యొక్క రూల్ తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫోర్ తర్వాత ఎక్కువగా స్టార్ట్ అయ్యాయి ముఖ్యంగా చూసుకుంటే నైన్టీన్ ఎయిటీ నైన్ టు టూ థౌజండ్ ఫోర్ వరకు సంకీర్ణాలపైన ప్రభుత్వం డిపెండ్ అయ్యి చాలాసార్లు ప్రభుత్వం పడిపోవడం జరిగింది ఈ మధ్య మళ్ళీ మనం చూస్తే యూపీఏ టూ గవర్నమెంట్ ఎన్డీఏ వన్ ఎన్డీఏ టూ సంకీర్ణాలు ఎక్కువ లేకుండానే గెలుస్తున్నాయి సంకీర్ణాలు రెండు రకాలు ఎన్నికల ముందుండేవి ఎన్నికల తర్వాత ఉండేవి ఈ సంకీర్ణ ప్రభుత్వాలు రాజకీయ లబ్ధి కోసం చాలామంది వాడుకుంటుంటారు ఇట్లా రాసుకుంటే వెళ్తారు అంతేగాది దీన్ని స్పష్టంగా రాయడు సంకీర్ణ ప్రభుత్వం అంటే ఏంటి సంకీర్ణ ప్రభుత్వం అంటే రెండు లేదా లేదా ఆ పై రాజకీయ పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే సంకీర్ణ ప్రభుత్వం అంటారు అంటే టూ ఆర్ మోర్ పొలిటికల్ పార్టీస్ కమింగ్ టుగెదర్ అండ్ ఫార్మింగ్ ద గవర్నమెంట్ ఇస్ కాల్డ్ కోలిషన్ కోయిలీషన్స్ ఆర్ ఆఫ్ టూ టైప్స్ ప్రీ ఎలక్షన్ పోస్ట్ ఎలక్షన్ కొయ్యూషన్స్ అనేవి రెండు రకాలు దే ఆర్ కన్సిడర్ మ్యారేజెస్ ఆఫ్ అడ్ అడ్జస్ట్మెంట్ ఎన్నికలు ముందుండేవి ఎన్నికల తర్వాత ఉండేవి సో వన్ ఈజ్ ప్రీ ఎలక్షన్ కొల్యూషన్ సెకండ్ ఈజ్ పోస్ట్ ఎలక్షన్ కొల్యూషన్ ప్రీ ఎలక్షన్ కొల్యూషన్స్ ఆర్ కంపేర్డ్ ఫార్ బెటర్ దెన్ పోస్ట్ ఎలక్షన్ కొయ్యూషన్ ఎన్నికలు ఉండే కొయిల్యూషన్స్ చాలా బెటర్ ఎన్నికలు అంటే ఎన్నికల ముందే ఉండే కొల్యూషన్స్ ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చే కొల్యూషన్స్ చాలా వరకు పవర్ కోసం వచ్చే కొయ్యూషన్స్ అని చెప్పుకోవచ్చు సో కొల్యూషన్స్ వల్ల లాభాలు నెక్స్ట్ సబ్బెటింగ్ నెంబర్ వన్ అన్ని రకాల రాజకీయ ఐడియాలజీస్కి సిద్ధాంతాలకి ప్రాతినిధ్యం అనేది ఉంటుంది అన్ని రకాల ప్రజలు కూడా మా వాళ్ళకి గవర్నమెంట్లో చేరిందని భావిస్తారు అదేవిధంగా ప్రాంతీయ పార్టీలు కూడా ఎక్కువ లాభం జరిగే అవకాశం ఉంటుంది రీజనల్ పార్టీస్ కూడా ఇవన్నీ లాభాలు రాయాలి నష్టాలు దీనివల్ల పరిపాలన కంటే కూడా ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడం గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది చిన్న చిన్న పార్టీలు కూడా గొంతెమ కోరికలు ఎక్కి కూర్చుంటాయి అదేవిధంగా కోహ్లీషన్ ప్రభుత్వ పాలిటిక్స్లో నో కాన్ఫిడెన్స్ మోషన్స్ ప్రభుత్వం ఆ స్థిరత్వం సరిగ్గా ఉండదు ఇలా నష్టాలు రాయాలి కింద కంక్ల్యూజన్ అయినప్పటికీ కూడా భారతదేశం లాంటి పెద్ద దేశంలో ఇండియా లాంటి పెద్ద కంట్రీలో కొయ్యూషన్స్ అనేవి తప్పనిసరి అవి తప్పవు ప్రతిసారి స్టేబుల్ గవర్నమెంట్ అనేసి వస్తాయని మనం చెప్పలేము దానిలో కొంతవరకు ప్రీ ఎలక్షన్ కొలిషన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తూ దానివల్ల ఎక్కువ మంది ప్రజలకి ప్రాతినిధ్యం వచ్చే అవకాశం అంటే వాళ్ళ యొక్క ఆలోచనలకి వాళ్ళ యొక్క కష్టాలకి సుఖాలకు ఒక ప్రాతినిధ్యం అనేది వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కోయల్యూషన్స్నే కొంత వాల్యూ బేస్డ్ కొయ్యూషన్స్గా తీసుకొద్దాం అని ఎన్జిఓని सो वट इज कोईल्यूशन वट आर द पॉजिट आफ कॉयूशन वर् दालंज आफ कॉल्यूशन एंड कंक्लूजन ओके अला क्वेश्चन चाल कांपन ईजी क्वेश्चन कोई कांप्लेक्स क्वेश्चन कांप्लेक्स क्वेश्चन चेदम इंडियन फारे पॉलिसी ट्रास्फार्मिंग फ्रम सार बीम स्टेक् इंडियन फारे पॉलिसी ट्रांसफार्मिंग फ्रम सार बीम स्टेक् इन वाट वे బిమ్స్టెక్ కెన్ బి బెటర్ ఆప్షన్ టు ఇండియా దాన్ సార్క్ ఈ క్వశ్చన్ చూస్తే కొంచెం కన్ఫ్యూజన్ అనిపిస్తుంది అంటే భారతదేశ విదేశీ విధానం సార్క్ నుంచి బిమ్స్టెక్కి ఒక పరిణతి చెందుతుంది ఒక మార్క్ వస్తుంది ఏ విధంగా బిమ్స్టెక్ వల్ల సార్క్ కంటే కూడా భారతదేశానికి లబ్ధి పొందే అవకాశం ఉంది సో ఇది చూడగానే కొంచెం కాంప్లెక్స్ చేస్తారన్న ఫీలింగ్ వస్తుంది కానీ ఈజీ చూడండి మోడీ దీన్ని ఎలా స్టార్ట్ చేయాలి మోడీ గారు మొన్న రెండోసారి ప్రధానమంత్రి అయినప్పుడు బిమ్స్టెక్ దేశాలని తన ప్రమాణ స్వీకారానికి పిలవటం జరిగింది అదేవిధంగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం బ్రిక్స్ సదస్సు గోవాలో జరిగినప్పుడు కూడా బిమ్స్టెక్ వాళ్ళని పిలవటం జరిగింది సార్క్ అనేది ఈ మధ్య సరిగ్గా పనితీరు కనపరచకపోవడం దీనిలో ముఖ్యమైన ఉద్దేశం దీనికి కారణం సార్క్లో యునానిమిటీ రూల్ అని ఒకటి ఉంది అంటే అన్ని దేశాలు అటెండ్ అవుతేనే సదస్సు జరిగింది సార్క్ సదస్సులు కూడా సరిగ్గా జరగట్లేదు పద్దెనిమిది సదస్సులు జరిగి ఆగిపోయింది అక్కడికి ఇక్కడ ముఖ్యంగా భారతదేశం పాకిస్తాన్ మధ్య సంఘర్షణ ఉండటం వల్ల సార్క్ అనేది సరిగ్గా ఫలప్రదం ఇట్ ఈస్ నాట్ ఫ్రూట్ఫుల్ కాబట్టి అట్లీస్ట్ బిమ్స్టెక్నైనా ఫ్రూట్ఫుల్ చేసి ప్రాంతీయంగా భారతదేశం ఏదో ఒక మంచి గ్రూప్లో ఉండాలి దాన్ని లీడ్ చేయాలి కాబట్టి సార్క్లో ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ అంతర్గతంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాడిపి సార్క్ సక్సెస్ అవ్వట్లేదు అని ఫస్ట్ పారాగ్రఫ్ రాయాలి ఇన్ వాట్ వే బిమ్స్టెక్ ఈస్ హెల్ప్ఫుల్ అనేది నెక్స్ట్ పారాగ్రఫ్ రాయాలి ఇన్ వాట్ వే బిమ్స్టెక్ కనెక్ట్స్ ఏషియాన్ అండ్ సార్క్ సౌత్ ఏషియా సౌత్ ఈస్ట్ ఏషియాని కనెక్టింగ్లో బిమ్స్టెక్ ఉంది ఎందుకంటే దీనిలో మయన్మార్ ఉంది థాయిలాండ్ ఉంది సో సౌత్ సౌత్ ఏషియా సౌత్ ఈస్ట్ ఏషియా కనెక్టింగ్లో బిమ్స్టెక్ ఉపయోగపడతాయి ఒకటి రెండోది చైనా యొక్క ప్రాబల్యం ఈ ఏరియాలు తగ్గించడానికి కూడా భారతదేశం బిమ్స్టెక్ అవసరం మూడోది ఆర్సీఈపి రీజనల్ కాన్ఫరెన్స్ ఎకనమిక్ పార్ట్నర్షిప్లో కూడా బిమ్స్ బిమ్స్టెక్ దేశాలు ఉన్నాయి అదేవిధంగా ఇండియాకి ఏషియన్ తఫ్ఫ్టీఏ ఉంది నార్త్ ఈస్ట్ కనెక్టివిటీ అంటే భారతదేశం ఈశాన్య రాష్ట్రాల కనెక్టివిటీలో కూడా మయన్మార్ థాయిలాండ్ విడితో కూడా బిమ్స్టెక్ ఉపయోగపడే అవకాశం ఉంది అదేవిధంగా సార్క్ సార్క్ పాకిస్తాన్ వల్ల ముఖ్యంగా ఇండియా అంత ఇండియాకి పాకిస్తాన్ గొడవల సార్క్ సార్క్ కుంటుపడింది బిమ్స్టెక్ ఆ విధంగా ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి ఇండియా బిమ్స్టెక్ని ఇప్పుడు బిమ్స్టెక్కి ఇండియా ఎక్కువ ఊపిరిపోస్తుంది అని చెప్పి ఎండ్ చేయొచ్చు అర్థమైనా ఆన్సర్ అనేది రిలవెంట్గా రాయాలి ఒక్కో క్వశ్చన్కి ఇంకో ఆన్సర్ అయ్యకూడదు ఫర్ ఎగ్జాంపుల్ బిమ్స్టెక్ ఎందుకు లబ్ధి అని రా చెప్పబోయి మీరు సార్క్లో తప్పులు చెప్పి బిమ్స్టెక్ ఎందుకు లబ్ధి రాయటం మర్చిపోతే వేస్ట్ సో ఈ నీట్ టు కనెక్ట్ యూ నీడ్ టు కనెక్ట్ ఆన్సర్ని జాగ్రత్తగా కనెక్ట్ చేసుకుంటూ రావాలి అందుకని ఆన్సర్ స్క్రిప్ట్స్ ఇస్తే మీకు రోజు మీరు అది చూసి ఫస్ట్ చూసి రాయండి వారం రోజులు చదివి రాయండి ఆ తర్వాత చదవకుండా రాసి చూసుకోండి ఆన్సర్ క్వశ్చన్ తీసి రాసి చూసుకోండి ఓకేనా